Okay ma'am.
Okay madam. Group సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు.
నమస్కారాలు.
సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారి బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారు గారి ఆశీస్సులతో ఈరోజు మనము సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. చతుస్కందం మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం మేడం, సుస్వాగతం. జై శ్రీ శ్రీమాత్రే నమః.
Thank you.
శ్రీ మాత్రే నమః.
Thank you Suvarna madam. Thank you అండి.
శ్రీమాత్రే.
అందరికీ ఆత్మ ప్రణామాలు.
శ్రీమాత్రే.
ఆత్మ ప్రణామాలు.
శ్రీమాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతము చతుర్థ స్కంధం. కంసుడు నిన్నటి మన తరగతిలో కంసుడికి నారదుడు చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. ఏంటంటే ఇక్కడ దేవతల యొక్క మాయ ఉంది కాబట్టి నువ్వు అది తెలుసుకోలేకపోతున్నావు అన్న విషయం గుర్తుకొచ్చి, ఈ గోకులంలో ఉన్న యాదవులందరూ కూడా దేవాంశ సంభూతులే, వీళ్ళందరూ నా శత్రువులే అనేసి ఆయన అసురులను ఒక్కొక్క రూపంలో పంపించి అక్కడ పుట్టిన వాళ్ళను పుట్టినట్టుగా సంహరించమని గోకులం మీద దాడి చేయమని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో మనం ఈ రోజు పారాయణలో చూసుకుందాము. శ్రీమాత్రే నమః. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇంకా చిన్ని కృష్ణుడు ఒకానొక సమయంలో పూతన అనే రాక్షసిని కూడా సంహరిస్తాడు. ఈమె ఆడ రాక్షసి అన్నమాట. చంటి పిల్లలకు పాలించి చంపడంలో ఆమె నేర్పరి. అయితే ఆమెను కూడా శ్రీకృష్ణుడు సంహరిస్తాడు. ఇంకా ఎవరైతే అసురులు వచ్చారో ఈ బకాసురుడు, ధేనుక, వత్సల, ప్రలంబులు వీళ్ళందరినీ ఒక్కొక్కరుగా అందరినీ సంహరిస్తూ ఉంటాడు. గోవర్ధన పర్వతాన్ని కూడా అతడు ధరిస్తాడు. ఆ వార్త కూడా కంసుడికి తెలుస్తుంది. ఇంకా కంసుడు అనుకుంటాడు, ఇంకా నా పని అయిపోయింది, నాకు చావు మూడింది, కృష్ణుడు చిన్ని కృష్ణుడు ఇలాంటివన్నీ చేస్తున్నాడన్న భయం పట్టుకుంటుందన్నమాట. అసురులను చంపడము, రాక్షసులను చంపడము ఇవన్నీ చూసి భయపడిపోతాడు. ప్రలంబో నిహతస్తేన తథా గోవర్ధనో ధృతః శ్రుత్వైతత్కర్మ కంసస్తు మేనే మరణమాత్మనః. ఈ రకంగా ఈ శ్రీకృష్ణుణ్ణి ఏ రకంగా చంపాలి అని ఆలోచన చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వస్తది. ఈ గోవర్ధనగిరిని ఎత్తిన తర్వాత కూడా ఈ శ్రీకృష్ణుడు కేశిని అనే ఒక మహాబలశాలి అయిన రాక్షసుడు ఉంటాడు. అతడు గుర్రంలాగా రూపం ధరిస్తాడు. ఇంకా అతన్ని కూడా ఈయన చంపడము, శ్రీకృష్ణుడు చంపడం జరుగుతుంది. ఇంకా ఆ వార్త తెలిసిన తర్వాత కంసుడికి ఇంకా నిద్ర పట్టదు. ఎలాగైనా చేసి అక్కడ ధనుర్యాగం చేపిస్తాడు. అంటే ఒక దివ్యమైన మహా విల్లుని తయారు చేయించి అక్కడ యాగశాలలో ప్రతిష్ఠ చేసి అక్కడ రాకుమారులందరినీ పిలిపిస్తాడు. ఇది ఒక ఉపాయం అన్నమాట. శ్రీకృష్ణుణ్ణి అక్కడికి పిలిపించి ఆయనను సంహరించాలనేసి ఇక్కడ కంసుడు పన్నిన పన్నాగము. అయితే ఈ ధనుర్యాగము అక్కడ చేయడము స్టార్ట్ చేసి అక్కడ అక్రూరుడు అనే ఒక యాదవుడు ఉంటాడు గోకులంలో. అతనికి ఆహ్వానం పంపిస్తాడు. అతడు ఏంటంటే రథసారథి, శ్రీకృష్ణుడి యొక్క భక్తుడు అన్నమాట. అతడికి చెప్తాడన్నమాట, ఇక్కడ ధనుర్యాగం జరుగుతుందన్న ఆహ్వానాన్ని అందిస్తాడు. అందించినప్పుడు ఇతడు ఏం చేస్తాడంటే అక్రూరుడు ఇక్కడ రథాన్ని తీసుకొని మన బలరామకృష్ణులను ఇద్దరిని తీసుకొని ఆ యాగం జరిగే చోటికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు అక్కడ పెద్ద పెద్ద ఏనుగులు ఇలాంటివన్నీ ఆ శ్రీకృష్ణుణ్ణి ముందుకెళ్ళనీయకుండా అడ్డుపడుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే కృష్ణుణ్ణి సంహరించడం కోసమే ఈ కంసుడు ఈ రకమైన ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అయితే అక్కడ కూడా ఆ ఏనుగులను, ఆ బలమైన ఏవైతే బలశాలి అయిన ఈ రాక్షసులు ఉంటారో ఆ వివిధ జంతువుల రూపంలో వాటినన్నిటినీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఆయన సంహరించడం జరుగుతుంది. ఆ తర్వాత అలా ఆయన ప్రవేశం జరిగాక ఆ ఎక్కడైతే ఆ యాగం చేస్తారో అక్కడికి బలరామకృష్ణుడు రావడం జరుగుతుంది కంసుడి దగ్గరికి. అలా బలమైన ఏనుగులను కూడా అతను సంహరిస్తారు. తర్వాత ఏం చేస్తాడు ఈయన, మల్లయోధులను పిలిపిస్తాడు. మళ్ళా అక్కడ వాళ్ళను కూడా ఇతడు శ్రీకృష్ణుడు మట్టి కరిపిస్తాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఆయనకి విసుగు పుడుతుంది. ఎంత మందిని పంపించినా బలరామకృష్ణులు ఇద్దరు పోటీగా అక్కడున్న అసురులను ఒకరినొకరిని ఒకరినొకరిని ఒకరి తర్వాత ఒకరిని అలా వధిస్తూనే ఉంటారు. వాళ్ళకు కూడా తెలుసు ఇక్కడ ఈయన ఏర్పాటు చేసిన యాగం అనేది కేవలము ఈయన ఒక ప్లాన్ ప్రకారంగా చేశాడు అనేసి, కంసుడు ప్లాన్ ప్రకారంగా చేశాడన్న విషయము శ్రీకృష్ణునికి తెలుస్తది. ఆ తర్వాత ఆ ధనుస్సుని కూడా, ఏ ధనుస్సునైతే అతను తయారు చేయిస్తాడో ఆ ధనుస్సును కూడా ఇక్కడ విరవడం జరుగుతుంది శ్రీకృష్ణుడు. దానితో అతడు చాలా భయపడిపోతాడు. ఇక చిట్ట చివరిగా కంసుణ్ణి కూడా ఈడ్చి శ్రీకృష్ణుడు సంహరిస్తాడు. అక్కడ ఎక్కడైతే యాగం జరుగుతుందో అక్కడే శ్రీకృష్ణుడు కంసుణ్ణి కూడా సంహరించడం జరుగుతుంది. ఆ తర్వాత దేవకి వసుదేవులను ఆయన చెర నుంచి విడిపిస్తారు. వాళ్ళు జైల్లోనే ఉంచుతారు కదా, వాళ్ళనిద్దరిని ఆ చెర నుంచి విడిపించేసి ఇక్కడ ఉగ్రసేనుడికి రాజ్యాన్ని అప్పగిస్తాడు శ్రీకృష్ణుడు. ఉగ్రసేనుడు ఎవరంటే కంసుడి యొక్క తండ్రి. అతనికి ఈ రాజ్యాన్ని అప్పజెప్తాడన్నమాట. ఇలా బలరామ కృష్ణులకు వసుదేవుడు ఏం చేస్తాడు, చెరసాలలోంచి బయటికి వచ్చాక ఈ బలరామ కృష్ణులకు ఉపనయనం జరిపిస్తాడు. సందీపనుడు అనే ఒక ఋషి దగ్గర ఆశ్రమానికి పంపించి వీళ్ళిద్దరికి విద్యాభ్యాసము కోసము ఆశ్రమంలో గురుకులానికి పంపిస్తారు. అక్కడ ఈ బలరామ కృష్ణులు చిన్న చిన్న పిల్లలు కదా వాళ్ళు, అక్కడ సకల విద్యలన్నీ అభ్యసించి వాళ్ళు మళ్ళీ తిరిగి మధురకు వస్తారు. అప్పుడు కరెక్ట్ గా వాళ్ళ వయసు ఎంత అంటే 12 సంవత్సరాల వయసు అన్నమాట. ఆ వయసు లోపే వాళ్ళు ఈ గురుకులంలో, ఈ ఆశ్రమంలో అన్ని అన్ని రకాల విద్యలు ఇక్కడ సందీపనుడు అనే ఒక ఋషి ద్వారా వాళ్ళు విద్యలన్నీ నేర్చుకొని తిరిగి మళ్ళీ మధురకి రావడం జరుగుతుంది. అయితే ఈ విషయం అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఈ మగధ అధిపతి అయితే ఎవరైతే ఉంటాడో జరాసంధుడు అనేటాయన ఈ కంసుడికి మేనమామ. ఇక్కడ కంసుడి వారసులలో ఇప్పుడు ఈయన మేనమామ అక్కడ ఉన్నాడన్నమాట. ఆయన ఏం చేస్తాడు, సేనా సమేతుడై మొత్తము ఇక్కడ కంసుడిని చంపడం జరుగుతుంది కదా శ్రీకృష్ణుడు. ఈ శ్రీకృష్ణుడిని చంపడం కోసము ఈ జరాసంధుడు మొత్తం సైన్యాన్ని తీసుకొని మధురపైకి దండెత్తుతాడు. అలా దండెత్తి దండెత్తి ఎన్ని సంవత్సరాలు, మొత్తం 17 సంవత్సరాలు దండెత్తుతాడు. అయినా గాని ఆయన విజయం సాధించలేకపోతాడు. ఈ కృష్ణుడు, బలరాముడు, యాదవులు అందరూ కలిసి వాళ్ళను తిప్పికొడతారు. ఉగ్రసేనుడి యొక్క రాజ్యమే నడుస్తూ ఉంటుంది. ఇంకా ఇన్ని 17 సార్లు దండెత్తిన తర్వాత ఈ జరాసంధుడు ఒక ఆలోచన చేస్తాడు. ఇంకా ఈయన వల్ల అవ్వడం లేదనేసి విదేశీ రాజులు ఎవరైనా ఉంటారు కదా అక్కడ, బలశాలి అయిన విదేశీ రాజుల సహాయం తీసుకొని అక్కడ కాలయవనుడు అనే ఒక రాజును తీసుకొని వస్తాడు. ఆయనకు చెప్తాడన్నమాట, ఈ మధుర అంతా నాదే, ఇది నా మొత్తం మాకు సంబంధించింది, ఈ కృష్ణుడు ఇలా కంసుడిని వధించాడు అనేసి మొత్తం ఆయనకు చెప్పి ఆయనను ప్రేరేపించి అఖండ సైన్యంతోటి ఆ విదేశీ రాజు ఏం చేస్తాడు, ఆయనకున్న బలగాలతోటి మొత్తము అక్కడ చుట్టుపక్కల ఉన్న సైన్యం మొత్తము కలిసి ఒక్కసారిగా మధుర మీద దండెత్తాలని వాళ్ళు నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకున్నప్పుడు ఈ వార్త శ్రీకృష్ణునికి యుద్ధ వీరులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ వీళ్ళు ఇలా తరలి వస్తున్నారు, ఇంకా మనం ఏమి చెయ్యలేము, మొత్తం అన్ని రాజ్యాల నుంచి అక్కడ చుట్టుపక్కల ఉన్న మొత్తం అఖండ సైన్యంతోటి, అసలు చెప్పలేనంత సైన్యంతోటి ఇక్కడ మధుర మీద దండెత్తడానికి వస్తున్నారు, ఈ రాజ్యాన్ని అపహరించుకొని పోవడానికి వస్తున్నారు అనేసి ఈ విషయాన్ని శ్రీకృష్ణుడికి తెలియజేస్తారు. అప్పుడు ఈ శ్రీకృష్ణుడు అక్కడ ఆ మధురా పట్టణంలో ఒక సమావేశం జరుపుతారు. ఏంటంటే ఈ యవనుడు అంటే ఈ విదేశీ రాజులు ఈ జరాసంధుడితో చేరి వీళ్ళంతా సైన్యంగా మధుర మీదకి దండెత్తి వస్తున్నారు కాబట్టి మనము మన ప్రాణాలను కాపాడుకోవడము అవసరము. ఎందుకంటే ఇక్కడ ఈ శత్రు భయం అనేది ఎక్కువైపోయింది. ఎందుకంటే 17 సార్లు దండెత్తి కూడా విజయం సాధించలేక చుట్టుపక్కల ఉన్న రాజ్యాలను, అక్కడున్న రాజులను కలుపుకొని మరీ వస్తున్నాడు, అందరినీ అంతమొందించడానికి వస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనని మనము కాపాడుకోవాలని శ్రీకృష్ణుడు చెప్పడం జరుగుతుంది. అలా మనని మనం కాపాడుకోవాలంటే ఎక్కడన్నా ఒక పర్వతం దగ్గరనో లేదంటే ఏదైనా సముద్రం దగ్గరనో మనము వెళ్ళిపోవాలి. అంటే అక్కడ శత్రు భయము ఉండని చోటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు విష్ణుమూర్తి ఏ విధంగా సముద్రంలో ఉంటారు, మళ్ళీ శేషశయ్య మీద హాయిగా ఉంటారో అలాగే ఆయన ఉదాహరణిస్తున్నాడు అన్నమాట. శివుడు కైలాసం మీద ఉంటాడు. అలాగే మనం కూడా ఏదైనా ఒక మంచి చోటు చూసుకోవాలి. ఈ శత్రు పీడ లాగా తగులుకున్నారు వీళ్ళంతా ఈ మధురను. కాబట్టి మనము ఈ మధురను వదిలేసి ద్వారకకు వెళ్ళిపోదామని శ్రీకృష్ణుడు అక్కడ ఉన్న యాదవులందరితోటి సమావేశమయ్యి ఈ సలహా తీసుకుంటాడు. ఇంకా మనం వీళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, వాళ్ళేమో అఖండ సైన్యం ఉంటారు, చుట్టుపక్కల రాజులు మొత్తం అందరు కలిసి రావడం జరుగుతదన్నమాట. కాబట్టి వీళ్ళని వీళ్ళు కాపాడుకోవడానికి దాన్ని మించిన వేరే ఉపాయం లేదని, ఇంకా అక్కడ రైవత అనే ఒక పర్వతం ఉంది. ఆ పర్వతము చేరువలనే ఆ సముద్రం ఒడ్డుననే ఈ ద్వారక ఉంటుంది. కాబట్టి ఇలా ఉంటుంది, ఈ ప్రదేశం బాగుంటుంది, ఇక్కడికి ఎవరు శత్రువులు కూడా రాలేరు అనేసి ఆ విషయాన్ని అక్కడ శ్రీకృష్ణుడు చెప్తాడు. సరే అని శ్రీకృష్ణుని ఆలోచనకు ఈ యాదవులందరూ అంగీకరించి వాళ్ళు తమ సామాన్లు అన్ని సర్దుకొని ఆ ఊరు ఖాళీ చేసి, మధుర ఖాళీ చేసి వాళ్ళు వెళ్ళసాగారు. ఎక్కడికి? ద్వారకకి వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ మొదలు బలరామకృష్ణులు ముందుగా ప్రయాణమవుతారు. వాళ్ళని చూస్తూ వాళ్ళతో పాటు వాళ్ళ వాళ్ళ దారిలోనే వీళ్ళందరూ ద్వారకకి చేరుకొని అక్కడ ద్వారకలో ఈ మధురా నగరలో ఉన్న వాళ్ళంతా ద్వారకకు వెళ్ళిపోయి అక్కడ స్థిరపడిపోతారు. ఇలా బలరామకృష్ణులు ఇట్లా కొద్ది కాలం గడిచిన తరువాత వాళ్ళిద్దరూ ఏం చేస్తారంటే తిరిగి మళ్ళీ వాళ్ళిద్దరే కేవలము బలరాముడు కృష్ణుడు మధురకు తిరిగి వస్తారు. వచ్చి అక్కడ ఆ నిర్జన ప్రదేశంలో ఆ పట్టణంలో మొత్తం వీళ్ళంతా యాదవులు వెళ్ళిపోతారు, ఖాళీగా ఉంటుంది ఆ పట్టణం మొత్తము. అక్కడికి వెళ్ళి మళ్ళీ వీళ్ళు వెళ్ళి ఉండడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఇద్దరు వచ్చి ఉన్నారన్న విషయము ఆ కాలయవనుడికి, ఎవరైతే మొత్తం సైన్యంతో దండెత్తి వీళ్ళని హతమార్చాలనుకుంటాడో ఆ రాజుకి తెలిసి మళ్ళీ అతడు కృష్ణుణ్ణి సంహరించడానికి రావడం జరుగుతుంది. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే ఆ నగరం యొక్క ప్రధాన ద్వారం దగ్గర అతనికి ఎదురుగా వెళ్తాడు. యవనుడికి ఎదురుగా వెళ్ళి అతన్ని చూసి బిగ్గరగా నవ్వి, అంటే అక్కడ ఎగతాళి చేసినట్టుగా కృష్ణుడు నవ్వడం జరుగుతుంది.
అలా నవ్వేసి ఆయన వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఈ యవనుడు ఏం చేస్తాడు, కృష్ణుణ్ణి ఫాలో అవుతూ ఉంటాడు. కృష్ణుడు ఇంకా పరిగెత్తిస్తా ఉంటాడు. కృష్ణుడి వెనకాల యవనుడు వస్తూ ఉంటాడు ఆయనను చంపడానికి. ఇలా కృష్ణుని వెనకాల ఈ యవనుడు పరిగెత్తుకుంటూ రావడం జరుగుతుంది. ఇలా ఏం చేశారంటే ఇంకా శ్రీకృష్ణుడు ఇంకా అతని నడకలో వేగం పెంచి ఎక్కడికి వెళ్తాడంటే ఒక గుహలోనికి వెళ్తాడు. గుహలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహాబలశాలి అయిన ఒక ముచుకుందుడు అనే ఒక మహర్షి ఉంటాడు. ఆయన నిద్రపోతూ ఉంటాడు. ఆ చోటికి ఈ యవనుడు ఆ చోటికి వచ్చేలాగా శ్రీకృష్ణుడు ఆ గుహలోనికి ఇతన్ని తీసుకొని, అంటే ఇతడు ఆయనతో పాటు వెంబడించి వెంబడించి ఆ గుహకి వచ్చేలాగా శ్రీకృష్ణుడు అలా చేయడం జరుగుతుంది. అలా గుహలోనికి ప్రవేశించగానే ఇక్కడ శ్రీకృష్ణుడు కనిపించడు, అతడు అదృశ్యమైపోతాడు. అదృశ్యమైపోయినాక ఈ యవనుడు వెతుకుతూ ఉంటాడు కృష్ణుడు ఎక్కడున్నాడనేసి. అయితే అక్కడ ఈ ముచుకుందుడు అనే మహర్షి ఉంటాడు కదా, ఆయన పడుకొని ఉంటాడు, నిద్రలో ఉంటాడు. అయితే అతనేనేమో అనుకొని ఇతను ఏం చేస్తాడంటే యవనుడు కాళ్ళుతోటి బలంగా ఒక తన్ను తన్నుతాడన్నమాట. బలంగా తన్నుతాడు అతన్ని. తన్నగానే ఆ మహర్షి మెలకువ వస్తుంది. ఆయన చాలా కోపంతోటి ఎరుపెక్కిపోయి ఉద్రేకుడై అతన్ని యవనుడిని క్షణంలో భస్మం చేస్తాడు. ఆయన కంటి చూపుతోటే ఈ ముచుకుందుడు అనే ఒక మహర్షి యొక్క కళ్ళు నిద్రలోంచి ఆయన కళ్ళు తెరిచి మొదటగా ఎవరిని చూస్తాడో వాళ్ళు భస్మమైపోతారన్నమాట. ఇది ఆయనకు ఈ ముచుకుందుడు అనే మహర్షికి దేవతలు ఇచ్చిన వరం అన్నమాట. అదేంటంటే ఆయన నిద్రపోతున్నప్పుడు ఎవరైనా అతన్ని నిద్ర లేపితే ఆయన ముందు ఎవరిని చూస్తారో వాళ్ళు భస్మమైపోతారు. ఈ రకంగా యవనుడు అక్కడ భస్మం అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత యథాతథంగా శ్రీకృష్ణుడు మళ్ళీ ప్రత్యక్షం అవ్వడం జరుగుతుంది. ఈ ముచుకుందుడు ఏం చేస్తాడంటే శ్రీకృష్ణుణ్ణి చూసి నమస్కరించి మళ్ళీ ఆయన అక్కడి నుంచి అరణ్యంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. నిద్రలోంచి మెలుకున్నాడు కదా, చూసి కృష్ణుని చూసి నమస్కరించి మళ్ళీ అరణ్యంలోనికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా శ్రీకృష్ణుడు బలరాముడు వాళ్ళిద్దరూ మళ్ళీ ఏం చేస్తారు, ఇక్కడ మళ్ళీ మధుర నుంచి ద్వారకకు వెళ్ళిపోతారంటే ఇక్కడ కృష్ణుడు వచ్చిన పని అయిపోయింది. ఇక్కడ యవనుడు మొత్తం అఖండ సైన్యంతో వచ్చి మధురలో ఉన్న ప్రజలందరినీ సంహరించడానికి ఈ జరాసంధుడు చేసిన పన్నాగంకి ఆయన ముందుకు రావడం జరుగుతుంది. అలా వచ్చి మధుర ప్రజలను చంపాలని చూసినప్పుడు అక్కడ ఆలోచన చేసి ఈ ప్రజలను కాపాడడం కోసమే శ్రీకృష్ణుడు మధుర నుంచి ద్వారకకు వాళ్ళని అక్కడికి స్థిరపరుస్తాడు. ఆ తరువాత మళ్ళీ ఇతన్ని సంహరించడం కోసము కాలయవనుడి మృత్యువు ఎవరి ద్వారా ఉంది అంటే ముచుకుందుడు అనే మహర్షి ద్వారానే అతని మృత్యు ఉంది. కాబట్టి ఇక్కడ బలరామకృష్ణులు తిరిగి మళ్ళీ మధురకు వచ్చి ఉండి అక్కడ మళ్ళీ ఆ యవనుడి యొక్క దృష్టి శ్రీకృష్ణుడి మీద పడినప్పుడు శ్రీకృష్ణుడు అలా అతన్ని వెంబడించి వెంబడించి అతడు వెంబడించేలా చేసి ఆ గుహలోకి తీసుకెళ్లి అక్కడ ఆయన మరణం ఉంటుంది కాబట్టి అలా చేసి చివరికి ఆ యవనుడు ముచుకుందుడు అనే మహర్షి చేతిలో హతమవ్వడం జరిగినాక మళ్ళీ శ్రీకృష్ణుడు బలరాముడు వీళ్ళిద్దరూ కలిసి ద్వారకకు చేరుకుంటారు. మళ్ళీ యథాతథంగా ఈ ఉగ్రసేనుడు, ఈ కంసుడి యొక్క తండ్రి, ఆయన యాదవులతోటి సుఖంగా కాలాన్ని గడుపుతూ అలాగే ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
బాగా చెప్పారు. శ్రీకృష్ణుడు జరాసంధుడు ఏ విధంగా శ్రీకృష్ణుని యొక్క గురువే సాందీపుడు. మీరు ఋషి అన్నారు కదా, ఆయన శ్రీకృష్ణుని యొక్క గురువు అన్నమాట సాందీపుడు.
విద్యాభ్యాసం అన్ని విద్యలు నేర్పిస్తాడు గురుకులంలో.
ఉమా సుందరి మ్యామ్ వచ్చారు, వెళ్ళారు, మళ్ళీ వచ్చారు.
నమస్తే మేడం.
నమస్తే నమస్కారాలు మేడం గారు.
నమస్కారాలు. నమస్కారాలు.
నమస్కారం.
అయిపోయిందా దేవి భాగవతం?
ఈరోజు నాగరత్న మేడం పాడుతుంది పాట.
ఇప్పుడే అయిపోయిందండి క్లాస్. మేడం పాట పాడండి.
నాగరత్న మేడం పాడుతుంది పాట అంతే.
ఓ రాధా మేడమా?
నాగరత్న మేడం.
నాగరత్న మేడం పాడండి మ్యామ్.
ఓకే, పాడతాను మేడం, పాడతాను.
పాడండి. మన సువర్ణ మేడం చెప్పారు నాగరత్న మేడం పాడతారని, కాబట్టి పాడాలంటే సువర్ణ మేడం ఏం చెప్తే అదే ఇప్పుడు.
కోడళ్ళు చెప్పినాక వినాల్సిందే.
అందుకే అంటున్నా, సువర్ణ మేడం ఏం చెప్తే అదే అంటున్నాను నేను.
అబ్బో, అంతలే.
అలా ఎందుకు మ్యామ్, మేము వినమా మేడం? మీరు ఒకరోజు పాడమంటే నేను పాడలేదా మ్యామ్?
సరే సరే.
అవును, అదే తీసి తీయాలి కదా మేడం బుక్.
అంతే కదా మరి.
అంబ మంగళం జగదంబ మంగళం. అయిపోయింది పాట.
శబాస్ శబాస్
చూడు.
శబాస్.
కానివ్వండి కానివ్వండి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
మంగళం.
ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. శివకామేశ్వరి శిష్టరక్షిణి శివకామేశ్వరి శిష్టరక్షిణి చిన్మయ రూపిణి పాలయ మాం. చిన్మయ రూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. త్రిభువన నాయకి త్రిపుర సంహారిణి త్రిభువన నాయకి త్రిపుర సంహారిణి త్రిగుణ మనోహరి పాలయ మాం. త్రిగుణ మనోహరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. హంస నిరంజని హరిహర జనని హంస నిరంజని హరిహర జనని ఓంకార రూపిణి పాలయ మాం. ఓంకార రూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం.
బాలాంబిక నిన్ను భక్తితో గొలిచితే, బాలాంబిక నిన్ను భక్తితో గొలిచితే, బాలుడు నన్ను గని పాలయ మాం, బాలుడు నన్ను గని పాలయ మాం. అంబ పరమేశ్వరి ఆదిపరా అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. గోవింద రూపిణి గోదనదాయకి గోవింద రూపిణి గోదనదాయకి గంగాధర పతి పాలయ మాం, గంగాధర పతి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి, ఆది పరాశక్తి పాలయ మాం. చక్ర త్రిశూలినీఢ ముఖధారిణి శరణ భక్తుల మము పాలయ మాం. అంబ పరమేశ్వరి ఆది పరాశక్తి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. జై శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః. చక్కగా పాడారు.
బాగా చెప్పారు, బాగా పాడారు. అమ్మ పరమేశ్వరుని పిలిచారు, బాగా పాడారు.
చక్కగా.
ఎలానో పాడాను.
సెక్షన్ ఎండ్ చేసుకుందామా మేడం?
అలాగే.
క్లాస్ ఎండ్ చేసుకుందామా మేడం?
అలాగే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే
శ్రీమాత్రే.
శ్రీ మాత్రే నమః.
నెట్ కట్ అయిపోతుంది మేడం నాకు ఎందుకో గానీ, అప్పటికే వస్తుంది అప్పటికే పోతుంది. నెట్
ఇంతకు ముందు కూడా మీరు అలాగే వచ్చారు, చాలా ఉన్నారు, మళ్ళీ కట్ అయిపోయింది.
అదే నెట్ సరిగ్గా ఉండట్లే.
అదే అదే, పర్లేదులేండి, ఏం కాదు, మళ్ళీ జాయిన్ అవుతూ ఉండండి, ఏం కాదు.